Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో అకాల వర్షాలకు కల్లాల్లో తడిసిపోయిన ధాన్యాన్ని పరిశీలించిన రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అకాల వర్షాలకు దెబ్బతిన్న రైతులందరికీ అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన సూచనలతో జగ్గంపేట మండలంలో అపార నష్టం కలిగిన ప్రాంతాన్ని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూతో కలిసి పర్యటిస్తున్నామని అన్నారు. ముఖ్యంగా దళారుల వద్ద తక్కువ రేటుకే ధాన్యాన్ని అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం మీ వద్ద ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర ఇస్తుందని అన్నారు.
లక్ష అరవై వేలు దాకా కొన్నారు. తర్వాత సెంట్రల్ సెంట్రల్ డెల్టా వచ్చి లక్ష కొన్నారు. ఈ సెంట్రల్ డెల్టాకి దీని దీని వ్యత్యాసం ఏంటంటే అరవై వేలే కొన్నాం. నిజంగా అరవై వేలు మీరు మొత్తం కానీ మాకు లక్ష కొనుంటే టార్గెట్ ఇచ్చి ఏవి కూడా పోవడం కాదు.
ఈ కారు కొద్దిగా వెనక.
నమస్కారం సార్, welcome.
Sir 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 ఒకసారి
వచ్చింది ఏంటి పంతులు గారు?
గురుగారు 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 అయ్యప్పకి వెళ్ళిపోవాలి, మీరు అయ్యప్పకి వెళ్ళిపోవాలా?
దయచేసి చెప్పులతో తొక్కబాకండి, ఏమనుకోవద్దు.
అంటే
ఇంకా కొయ్యాల్సింది
కొయ్యాల్సి ఉందని చెప్పారు నాకు.
పోయేసిన మొత్తం మునిగిపోయింది సార్, పనికి రాదు సార్.
ఒక రెండు వందల ఎకరం ఉందండి.
ఇక్కడ పది ఎకరాలు ఈ పద్ధతిలో పార్ట్నర్స్ కింద ముగ్గురు నలుగురు కలిసి ఒక నలభై ఎకరాలు యాభై ఎకరాలు పార్ట్నర్స్ కింద చేసుకుంటారు సార్.
ఏదైనా అందరం మనం అందరం ఒకటే, దాంట్లో ఏం తేడా లేదు.
అదండి, అవును సార్. ఉండండి ఉండండి, మీరు ఎదరికి వెళ్ళకండి, ఇంకా మీరు పక్క ఉండండి.
ఎవరు?
ఎప్పుడు ఎప్పుడు డేట్ అయింది మీకు? అంటే అందరు కలిపి ఒకేసారి చేసుకున్నారా?
కాదు సార్, మాదండి. నేను ఈయన పెద్ద ఆయన.
అది యాభై ఎకరాలు అన్నారు మీరు.
మేము ఎవడం రైతులం కాదండి.
ఈ సమ్మర్లో మొదలు పెడదాం. Higher project start చేయాలి. Please take initiative. నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదండి. నేను జోలుతో రాను ఇక్కడ. రాజంపేట.